నమస్తే, welcome to A R K T V. నేడు సుప్రీంకోర్టులో కవిత కేసు విచారణ. ఢిల్లీ liquor scam కేసులో మరో కీలక పరిణామం జరగనుంది. సుప్రీంకోర్టులో కవిత కేసు తుది విచారణకు రానుంది. ఈ నెల ఐదున జరిగిన విచారణలో ఈడీ నోటీసులకు కవిత హాజరు కావడం లేదని అడిషనల్ సొలిసిటర్ జనరల్ సుప్రీంకోర్టు దృష్టికి తెచ్చారు. ఈ క్రమంలో ఈడీ నోటీసులను సవాలు చేయడం వల్లే హాజరు కాలేదని చెప్పారు కవిత తరఫు లాయర్ కపిల్ సిబల్. అనంతరం కోర్టు అభిషేక్ బెనర్జీ, నళిని చిదంబరం, కవిత కేసులను ఈ నెల పదహారవ తేదీన ఉమ్మడిగా విచారిస్తామని స్పష్టం చేస్తుంది. జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ ధర్మాసనం నేడు తీర్పును వివరించనున్నారు. కాగా ఢిల్లీ liquor scam కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కవితను పలుమార్లు విచారించిన విషయం తెలిసిందే. దీంతో ఈడీ విచారణపై కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలో లిక్కర్ కేసులో తనకు ఈడీ ఇచ్చిన సమన్లు రద్దు చేయాలని పిటిషన్లు దాఖలు చేశారు. ఈ కేసుకి సంబంధించి తనపై ఎలాంటి బలవంతపు చర్యలు ఈడీ తీసుకోకుండా ఆదేశాలు ఇవ్వాలని సుప్రీంకోర్టును కవిత కోరారు.